సార్ నమస్కారం సార్, నేను ఒక వికలాంగుణ్ణి. నాకు ఇక్కడ 2000 సంవత్సరంలో వికలాంగుల కోటాలో 385 ప్లాటు మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రకారం నేను PMAY పథకం కింద ఇల్లు అప్లై చేసుకున్నాను. ఇల్లు వచ్చింది. గవర్నమెంట్ థర్డ్ ఆప్షన్ కింద వాళ్లే కట్టించారు. కట్టించిన కాడి నుంచి బేస్ మట్టం కాడి నుంచి స్లాబ్ అయిపోయేంత వరకు నా చేతి డబ్బులు 90,000 రూపాయలు నేను పెట్టుకున్నాను సార్. దానికి డబ్బులు పెట్టి కట్టించుకున్నా కూడా లాస్ట్ మూమెంట్ లో ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసే సమయంలో నా 385 ప్లాట్ను తీసుకెళ్లిపోయి వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. యాక్చువల్లీ వాళ్ళకి ఇచ్చింది 1210 సార్. వాళ్ళకి ఇచ్చింది ఇంటికి సంబంధించిన ప్రతి బిల్లు కూడా మా పేరు మీదే పడింది. నేను సంవత్సరం రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, పొదలకూరు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగతానే ఉన్నాను. ఎంఆర్ఓ గారిని కలిస్తే అది పొరపాటున రిజిస్ట్రేషన్ జరిగిందయ్యా, దాన్ని క్యాన్సిల్ చేపిస్తున్నామని ఆ రోజే కలెక్టర్ గారికి ఒక రిపోర్ట్ పంపించారు. నాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఈ విధంగా పొరపాటు జరిగిందని. సబ్ రిజిస్టర్ గారికి ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయమని పంపించారు. వాళ్ళు
ఈయన పేమెంట్ పడిందా? ప్లాట్ నెంబర్ ఏంటి? ప్లాట్ నెంబర్ రాశారా? ఏమా ఇంత ఆధారం ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయొచ్చు కదా. ఏంటి పట్టేది? ఎన్ని రోజులు పెడతారు?
సంవత్సరం నుంచి తిప్పుకుంటున్నారు సార్ నన్ను.
కాదండి, మీరు సబ్ రిజిస్ట్రార్ రాసేసి అతను వికలాంగులు కదా, 385 ఈయనని చెప్పేసి గవర్నమెంట్ పేమెంట్ కూడా చేసింది. పేమెంట్ చేసినప్పుడు అది క్యాన్సిల్ చేయమని రాయొచ్చుగా.
రాస్తే ఏమైంది? మీరు పోయిరా ఒకసారి రిజిస్టర్ ఆఫీస్ పోయిరా, నువ్వు వచ్చి ఫోన్ చేయించు.
వాస్తవానికి అసలు వాళ్ళకి అసలు పట్టా నెంబరే ఇవ్వలేదు సార్. వాళ్ళకి వాళ్ళు చేసిన రాజకీయం అది.
లేదు, మీకు మీరు ఈరోజు చేస్తాం, ఈరోజు ఇప్పుడు చేపిస్తాం.
కింద పట్టుకోవాలి. 0.45 1.5.
ఫిల్ చేయలేదు.
కానీ 70,000 అయితే అమౌంట్ రాయి.
ఎవరు బిల్స్ ఎవరు పంచాయతీరాజ్ గారు చేస్తారా? మెజర్మెంట్స్ అయ్యి మరి ఎవరు చేస్తారు?
కొని తోలినట్టుగా పెట్టున్నారు. కొని అంటే 6 లక్షలు గ్రావెల్ కొని, ల్యాండ్ కొని 6 లక్షలకి ఎకరా లెక్కన కొని దాంట్లో నుంచి గ్రావెల్ తోలినట్టుగా రికార్డ్ అయ్యాం.
సో ఎన్ని కంప్లీట్ అయినాయి హౌసెస్? ఏ లెవెల్లో ఉన్నాయి?